Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే అనదర్ డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే ఇంకా కిచెన్లోకి వచ్చి వంట స్టార్ట్ చేశాను అనమాట. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంకా పల్లీ చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకే ఇక్కడ పల్లీలు అవి డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. సో అలాగే ఈరోజు అయితే ఇడ్లీ వేద్దాం అనుకుంటున్నాను. నాకెందుకు ఇడ్లీలు అంటే చాలా ఇష్టం, కాకపోతే కొంచెం రెగ్యులర్గా చేయను అనమాట. పెద్దగా చేతన్ కూడా తినడానికి ఇష్టపడ్డ ఏంటో మరి వాడికి చిన్నప్పటి నుంచి కూడా అంతగా నచ్చదు. చట్నీ అవి చేసి పెట్టినా కానీ ఏంటో అంత ఇష్టపడ్డా అనమాట. ఇంకా వాడికి ఓట్స్ అంటేనే బాగా ఇష్టం, కాకపోతే అప్పుడప్పుడన్నా పెడదాంలే, ఇంకా మంచిది కదా ఫర్మెంటెడ్ ఫుడ్, ఇంకా అందుకనే ట్రై చేస్తూ ఉంటాను. ఇడ్లీ కన్నా ఇడ్లీ పిండితో ఒక దోశలాగా వేస్తే ఇడ్లీ పిండి అట్టు ఇష్టంగా తింటాడనమాట. కాకపోతే ఇడ్లీ కూడా మంచిది కదా, అలవాటు చేద్దాం అన్నట్టుగా ఇంకా అలా చేస్తూ ఉంటాను. వాడికి ఏంటో ఆ ఇడ్లీ అంటే అసలు ఎక్కదు, స్లో స్లోగా అలవాటు చేస్తున్నానులేండి, పర్లేదు. నార్మల్ బ్రేక్ఫాస్ట్ అంటే ఓట్స్ కానీ లేదంటే ఇడ్లీ పిండి అట్టు కానీ ఇలాంటివి అయితే చాలా ఇష్టంగా తింటున్నాడు. బట్ ఇడ్లీ అయితే అంతంత మాత్రం అనమాట. ఉప్మా అయినా కూడా చాలా ఇష్టంగా తింటాడు. కాకపోతే వాడు ఇష్టంగా తినకపోయినా కానీ నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. సో అలా అయితే ఏంటంటే స్లో స్లోగా అలవాటు అయిపోద్ది కదా, సో అందుకని. నెక్స్ట్ అయితే ఇంకా ఇడ్లీ అయితే పొయ్యి మీద పెట్టేసి మీన్ వైల్ ఇంకా గ్యాప్లో స్మూదీ కూడా చేసేసాను. ఈ నైట్ టైం సోక్ చేసి పెడతాను కదా డ్రై నట్స్ అండ్ సీడ్స్ అన్నీ కలిపి. సో నెక్స్ట్ ఏంటంటే మార్నింగ్ ఇంకా ఆ స్మూదీ చేసిన తర్వాత టాపింగ్ లాగా ఈ చియా సీడ్స్ అయితే యాడ్ చేస్తాను అనమాట. మా హస్బెండ్ అయితే స్మూదీ తాగేశారు, రెడీ అయిపోయి ఇంకా బాక్స్ తీసుకుని స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత చేతన్ కూడా లేచాడు అనమాట. నేను ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను ఆ టైంలో లేచేశాడు. ఆ తర్వాత ఇంకా వాడిని ఫ్రెష్ అప్ చేసేసి నేను ఇంకా స్మూదీ తాగుతూ వాడికి ఇడ్లీ పెడుతూ ఉన్నాను అనమాట. వాడికి న్యూస్ పేపర్లో వచ్చేవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్. నేను రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదువుతూ వాడికి కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ వచ్చాను కదా, ఇప్పుడు నాకన్నా ముందు న్యూస్ పేపర్ చూస్తే వాడే ఏమున్నాయి అన్నట్టుగా చెక్ చేసుకుంటూ ఉంటాడు. అలానే పెద్ద చదివేసే వాళ్ళ చూస్తున్నాడు చూసారా. అలా న్యూస్ పేపర్లో ఉన్న విషయాలు అవి ఇవి చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెడుతూ ఉంటాను. ఓట్స్ అయినా లేకపోతే ఇడ్లీ పిండి అట్టయినా ఉప్మా అయినా అసలు నాకు గొడవ ఉండదన్నమాట. చాలా ఇష్టంగా వాడే తినేస్తాడు. బట్ ఇడ్లీ పెట్టాలంటే కొంచెం కష్టమే, ఇంకా అలా అలా మేనేజ్ చేసి పెడుతూ ఉంటాను. ఇంకా అన్నీ అలవాటు చేయాలి కదా అన్నట్టుగా చేస్తాను అనమాట. ఇక్కడ అదే జరుగుతుంది. నేనైతే మెల్లగా స్మూదీ తాగుతూ ఇంకా మెల్లగా వాడికి పెడుతూ ఉన్నాను. ఇలా ఈ ప్రాసెస్ ఒక అరగంట సాగుద్దులేండి. మోస్ట్లీ ఏంటంటే నేను చేతనికి పెట్టేటప్పుడు అందుకే వీడియోస్ తీయట్లేదు. అంతసేపు వాడు ఒక్కొక్కసారి ఏంటంటే ఏదో ఒకటి ఆడుకుంటూనో లేకపోతే వాడికి ఇష్టమైందో తినేస్తుంటాడు. ఒక్కోసారి మనం వీడియో తీస్తే ఏంటంటే దానిపైనే కాన్సన్ట్రేట్ చేసి ఆ వీడియోలో మాట్లాడతా, హాయ్ చెప్తా, బాయ్ చెప్తా అని ఎక్కువగా దానిపైనే డిపెండ్ అయిపోతున్నాడు అనమాట. తినడానికన్నా ఎక్కువ హాయిలు బాయిలు చెప్పడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఇంకా అందుకే ఈ మధ్య అలా వీడియోస్ తీయడం తగ్గించేసా. వాడికి ఇప్పుడు తెలిసిపోతుంది నేను కెమెరా ఎక్కడ పెట్టినా. ఇక్కడ కూడా అక్కడక్కడ అటు ఇటు చూస్తూ ఉన్నాడు. కాకపోతే ఆ న్యూస్ పేపర్ మీద కొంచెం ధ్యాస ఎక్కువ వెళ్ళేసరికి కాస్త డైవర్ట్ చేయగలిగాను. అలా కొంతసేపు తీసా అనమాట. కానీ చాలాసేపు పట్టిందిలేండి అసలు. చాలాసేపు అలాగా మాట్లాడుతూ అవే న్యూస్ పేపర్లో చూపిస్తూ అలా పెట్టాను. ఈలోగా నా స్మూదీ కూడా కంప్లీట్ అయిపోయింది.
వాడికి నచ్చినవి ఏదైనా పెడతామంటే
పెడతామంటే చాలా స్లోగా తింటాడు, వద్దు అనుకుంటూ తింటూ ఉంటాడు. మనం ఎక్కువ సార్లు వద్దంటే ఆపేస్తాం అనుకుంటాడు అనమాట. నేను అలా ఓపికగా కూర్చుని పెడతాను అనమాట ఎక్కువ టైం అయినా కానీ.
చెప్పు నాన్న. ప్రొఫెషనల్స్.
టీచర్.
టీచర్. ఏరి? ఓకే, పాఠాలు చెప్తారు.
పాటలు చెప్తారు.
నెక్స్ట్.
ఇక్కడ వాటర్ మనకి ఏమైనా అయితే ఇంజక్షన్ చేస్తారు.
ఓకే, నెక్స్ట్.
ఇక్కడ వాటర్.
లాయర్.
పోలీసులు ఏం చేస్తారంటే
కేసులు వాదిస్తారు.
కేసులు వాడిస్తారు.
ఓకే, నెక్స్ట్ ఈయనెవరు?
కనిపెట్టి రోబోస్ వెళ్తారు.
ఆస్ట్రోనాట్.
వేస్తున్నారు. అలా చూపిస్తారు.
స్పేస్లోకి వెళ్తారు. స్పేస్లోకి వెళ్తారు.
ఈ పీసుకి
రాకెట్ వేసుకుని వెళ్తారు కదా.
రాకెట్ రాకెట్
రాకెట్లో వెళ్తారని చెప్పాను కదమ్మా నీకు. ఆస్ట్రోనాట్ అంటే సన్ పైకి కాదు, మూన్ పైకి.
ముంబైకా
సన్ పైకి వెళ్ళలేరు.
ఇక్కడ మ్యాచింగ్ చేస్తారు. ఓ అందిస్తారు.
ఓకే,
ఓ నాకు ఇంట్లో ఏమి
అలా చేస్తారు. ఓకే, నెక్స్ట్
ఇది
ఆవిడెవరు?
ఏ పోలీస్
Air hostess.
ఏ ఆఫీస్.
ఏరోప్లేన్లో మనకి హెల్ప్ చేస్తారు.
అమ్మా నా ఇల్లు ఉంది.
దానిలో ఉంటారు.
దాంట్లో ఉంటారు.
Next
లాండర్.
next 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 page తిప్పు.
ఇండియా పాకిస్తాన్ జరిగింది.
ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగింది. అప్పుడు ఏం చేశారు? ఆయన ఎవరు?
ఫైర్ చేశారు.
సోల్జర్. ఫైర్ చేస్తారు. సోల్జర్ ఎవరు?
చూడ్డారు. డిస్కో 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 మొదలు చేశారు.
నెక్స్ట్ ఈయన ఎవరు?
పోలీస్.
పోలీస్. ఎక్కడుంటారు?
పోలీస్ స్టేషన్ ఉంటారు.
Okay, next.
ఇక్కడ ఫుడ్ మనకి ఇస్తారా? తయారు తీస్తారు మనకి.
ఏం తయారు చేస్తారు?
ఫుడ్.
ఫుడ్డా? ఎక్కడ తయారు చేస్తారు?
హాస్టల్లో.
హోటల్లో తయారు చేస్తారు. ఆయన ఏమంటారు?
ఫుడ్లో డేట్ తీస్తారు.
ఏరోప్లేన్ డ్రైవ్ చేసే ఆయన పైలట్.
పోలేదు.
ఈయన కుక్ చేస్తారు. హోటల్లో కుక్ చేసే ఆయన చెఫ్. నెక్స్ట్ నెక్స్ట్
డేట్ తీస్తారు.
ఎవరు?
టర్నింగ్కి వెళ్తారు.
ఓహో, ఎలా టర్నింగ్కి వెళ్తారా? పైలటే. ఏరోప్లేన్ డ్రైవ్ చేసే వాళ్ళని ఏమంటారు?
Pilot.
Pilot. Next tip.
Fire Indian.
Fire ఇంజన్లో ఉంటారు. Fire fighter.
Fire fighter.
ఆయన ఏం చేస్తారు?
డాక్టర్.
ఏ డాక్టర్?
డాక్టర్లు టాబ్లెట్స్ ఇస్తారా? మూడు ఇస్తారు. మూడు పోయి ఇస్తే అప్పుడు
సైంటిస్ట్ ఆ మెడిసిన్ తయారు చేస్తారు. మెడిసిన్ని తయారు చేసేవాళ్ళు. ఈయన ఎవరు?
డెంటిస్ట్. జంతువుల్ని
జంతువుల్ని
లోటస్ని
చూస్తారు. జంతువుల్ని చూసే డాక్టర్ ఎవరు? వెటర్నేరియన్.
వాటిని
అతను ఎవరు?
టాప్ ఇస్తారు.
ట్యాప్ బాగు చేస్తారు. ఆయన ఏమంటారు?
Plumber.
Plumber. Very good. Next next ఈయన ఎవరు?
బార్బర్.
బార్బర్.
మేకప్ చేస్తారు.
హెయిర్ కట్ చేస్తారు.
ఎండ చూసా ఇక్కడ
అవును, హెయిర్ కట్ చేసే వాళ్ళని బార్బర్ అంటారు. ఏమంటారు?
బార్బర్.
ఈయన ఎవరు?
టాపు బాపుకింగ్.
వుడ్ వర్క్ చేసే ఆయన.
విండోస్ అలాగే
డోర్స్, బెడ్స్ చేసే వాళ్ళని ఏమంటారు?
బర్డ్ మంకీ.
చేసే వాళ్ళని ఏమంటారు?
Barber.
Carpenter.
Carpenter.
Wood work చేసేవాళ్ళు ఎవరు? కార్పెంటర్.
కార్పెంటర్.
ఆగు, వెళ్ళిపోయినట్టుంది మిడిల్లో. ఈయన ఎవరు?
ఫోటోగ్రాఫర్.
ఫోటోగ్రాఫర్. ఏం చేస్తారు?
ఫోటో తీస్తారు.
ఓకే, నెక్స్ట్ ఆయన ఎవరు?
ఆర్డర్.
ఆర్డర్ ఇస్తారు. ఎవరు? Post man. Order delivery చేస్తారే.
డెలివరీ.
ఎవరైనా?
Post.
Post man.
Post man.
Next page తిప్పు. ఆగు, మరి మిడిల్లో ఒకటి ఉండిపోయింది, ఆగు. ఈయన ఎవరు? ఈవిడెవరు?
టీచర్ వెళ్ళి ఉపయోగిస్తుంది.
టీత్ ఓపెన్ చేసి చూస్తారు. ఆవిడ పేరేంటి?
డెంటిస్ట్.
డెంటిస్ట్. నెక్స్ట్.
ఇల్లు బాగు డోసు బెడ్ అయితే బెడ్ బాగు చేయించడానికి.
ఇల్లు కడతారు.
ప్లంబర్.
ఇంజనీర్. ఇంజనీర్ ఆయన ఇల్లు కడతారు.
ఇంజనీర్.
ప్లానింగ్ ఇస్తారు, ఎక్కడ బెడ్రూమ్ ఉండాలి, కిచెన్ ఎక్కడ ఉండాలి అని ప్లానింగ్ చెప్పే ఆయన ఇంజనీర్.
ఇండియా.
నెక్స్ట్ ఆవిడెవరు?
డాక్టర్.
డాక్టర్ పక్కన హెల్ప్కి ఉండేవాళ్ళని ఏమంటారు?
డాక్టర్.
నర్స్.
నర్స్.
డాక్టర్ పక్కన హెల్ప్ చేస్తారు. ఈయన ఎవరు?
ఫ్రూట్స్ పండిస్తారు.
ఫ్రూట్స్ పండిస్తారు. ఎవరైనా?
Farmer.
Farmer. Very good, good job. Let's clap. చిన్నాడు, let's clap. Clap కొట్టా. వెరీ గుడ్, గుడ్ జాబ్, బాగా చెప్పాడు చేతన్.
సో ఈ మధ్య అయితే చేతన్కి ప్రొఫెషనల్స్ కూడా చెప్పిస్తూ ఉన్నా అనమాట. రెగ్యులర్గా నేను చేతన్తో కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా డే అంతట్లో యాక్టివిటీస్, స్టడీ బేస్డ్ యాక్టివిటీస్ చేయించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను. వాడు కూడా ఇష్టంగానే చదువుతాడులేండి. సో ఎంత ఆటలాడినా ఏం చేసినా కానీ బుక్స్ అయితే ఖచ్చితంగా ఇస్తాను అనమాట. సో that వాడికి కూడా ఎంతో కొంత టైం ప్రొడక్టివ్గా గడిపినట్టు ఉంటుంది. ఇప్పుడైతే బాగానే అలవాటు అయిపోయింది. చిన్నప్పుడైతే పర్టికులర్గా కూర్చోవాల్సి వచ్చేది. ఇప్పుడు వాడికి నచ్చినప్పుడు వాడే అడుగుతాడు. అడిగినప్పుడు మనం ఆ టైం కేటాయించిస్తే సరిపోద్ది అనమాట. అలా నేర్చుకున్నవే ఇవి కూడా. నేనైతే ప్రొఫెషనల్స్ కూడా నార్మల్ చదివి చెప్పినట్టు చెప్పను. టీచర్ అంటే టీచర్, ఈవిడ ఎవరు, ఏం చేస్తారు, ఎక్కడుంటారు, సో ఇలా రిలేటెడ్గా ఒక స్టోరీ లాగా మాట్లాడుకుంటాం అనమాట. సో that వాడికి కూడా ఇంటరాక్టివ్ వేలో అర్థమవుతుంది. అండ్ బయట ఎక్కడ చూసినా కూడా చెప్తా అనమాట, ఇది స్కూలు, ఇక్కడ టీచర్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, ఇలాగ బయట చెప్తూ ఉంటాను ఎక్కువగా. టీవీలో వీడియోస్ పెట్టి అట్లా ఏం చూపించకుండా, టీవీలో వీడియోస్ అవి చూస్తాడులేండి, కాకపోతే పర్టికులర్గా వీడియోస్ చూపించి అయితే ఏం నేర్పించను. వాడికి నచ్చిన కార్టూన్ ఏదో ఒకటి చూస్తాడు, హెల్పర్ కార్డ్స్ కానీ లేకపోతే చూచు టీవీ కానీ. బట్ పర్టికులర్గా చెప్పేవైతే నేను బయట థింగ్స్ని ఎక్కువ రిలేట్ చేస్తాను. ఎందుకంటే మన చుట్టుపక్కల సమాజాన్ని చూస్తూ నేర్చుకున్నాం అనుకోండి, అవి చాలా ఎక్కువగా గుర్తుంటాయి అండ్ రిలేటెడ్గా కూడా ఉంటాయి అన్నమాట. టీవీలో, ఫోన్లో, వాటిలో వీడియోస్లో చూసే కన్నా. అందుకే బుక్స్లో చూపిస్తాను, అది బయటికి వెళ్ళినప్పుడు కూడా చూపిస్తాం అనమాట. లైక్ ఫార్మర్ అంటే మేము వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవి తెచ్చుకోవడానికి వెళ్తాం కదా, సో అప్పుడు అక్కడ ఫ్రూట్స్ పండిస్తారు, వెజిటేబుల్స్ ఎవరు పండిస్తారు వాళ్ళనే ఫార్మర్ అంటారు, సో అని చెప్తుంటాము. సో షాప్లో సేల్ చేసే వాళ్ళని షాప్ కీపర్ అంటారు, డాక్టర్ అంటారు, హాస్పిటల్లో ఉండే ఆయన్ని, సో మనకు ట్రీట్మెంట్ చేస్తారు. సో ఇలాగా రిలేటెడ్గా మాట్లాడుతూ నేర్పిస్తే ఏంటంటే పిల్లలు కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అనేది డెవలప్ అవుతుంది అనమాట. బయట థింగ్స్ని వాళ్ళు అప్లై చేసుకోగలుగుతారు వాళ్ళ స్టడీస్కి. ఇది ఇప్పుడే కాదు, ఎంత ఎదిగినా కూడా ఈ అప్లికేటివ్ లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా అప్లికేట్ చేసుకుంటూ మనం లెర్న్ చేస్తే ఏ సబ్జెక్ట్ అయినా చాలా బాగా గుర్తుంటుంది. అలాగే రియల్ లైఫ్లో మనం జాబ్ కెరియర్లోకి వెళ్ళినప్పుడు అది మనకి బాగా యూజ్ అవుతుంది అనమాట, బట్టి బట్టి కాన్సెప్ట్లా చదవకుండా. సో అందుకే అలానే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను నేనైతే.
అండ్ ఈరోజు అయితే లంచ్లోకి
సింపుల్గా చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట. ఇది వచ్చేసి మా టెర్రస్ గార్డెన్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ ట్రీ అనమాట. ఇది ఇంతకుముందు కూడా ఒకసారి నేను చూపించా, బట్ ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్ కూడా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా సర్ప్రైజింగ్గా అనిపించింది.
మన కళ్ళ ముందు పెరిగే
ప్లాంట్స్, ఫ్రూట్స్ వస్తుంటే చూడడం అసలు ఒక రకమైన డిఫరెంట్ ఫీలింగ్ అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీలో ఎవరికైనా గార్డెనింగ్ ఇష్టం లేకపోయినా లేదంటే ఖాళీ టైం ఎక్కువగా ఉంటున్నా కానీ టెర్రస్ గార్డెన్ అన్నా ట్రై చేయండి. చాలా మంచి టైం పాస్ అవుతుంది అండ్ మీలో స్ట్రెస్ అసలు ఏం ఉండకుండా రిలీవ్ అయిపోద్ది అనమాట. నాకు ఈ టెర్రస్ గార్డెన్ ఆంటీ పెంచుతూ ఉంటే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ ఆంటీ అయితే చాలా ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నారనమాట. అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది ఇలా నార్మల్గా మనం టెర్రస్ పైన తక్కువ మట్టితో ఎరువులేమి వేయకుండా ఆర్గానిక్ వేలో కూడా పండించవచ్చు అనే విషయం నాకు ఇప్పుడే తెలిసింది అండ్ ఇప్పుడే రియలైజ్ అయ్యా అనమాట. ఆ ఫ్రూట్ వచ్చేంత వరకు కూడా ఒక డౌట్ ఉండేది, అంటే తక్కువ సాయిల్ ఉంటుంది కదా, ఏమైనా ఎరువులు లాంటివి వేయాలేమో, లేకపోతే ఇంకా ఏమన్నా బలం కోసం ఎక్స్ట్రా ఏమన్నా ఉండాలేమో అని అనుకునేదాన్ని నేను. బట్ ఫ్లవర్ చూసారా అసలు ఎంత పెద్ద ఫ్లవర్ వచ్చిందో, నేనైతే ఆశ్చర్యపోయాను అనమాట. అండ్ దానికి వచ్చిన ఫ్రూట్ ఇది. ఫస్ట్ ఫ్లవర్ వస్తుంది అన్న విషయం కూడా నాకు తెలియదు. అంటే డ్రాగన్ ఫ్రూట్ ఏమి మనకంత రెగ్యులర్ అవైలబిలిటీ థింగ్ కాదు కదా, చిన్నప్పటి నుంచి చూసింది కాదు. ప్రెజెంట్ డేస్లో ఇప్పుడైతే వస్తున్నాయి. సో అలా చూసాను. నాకేంటంటే డ్రాగన్ ఫ్రూట్ అంత టేస్టీగా కూడా ఉండదనిపించేది. ఎందుకంటే నేను ఒకసారి వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది కదా, 2 టైప్స్, వైట్ పింక్, వైట్ తిన్నాను. అదేంటో చప్ప చప్పగా అట్లా అనిపించేది, లోపల ఉన్నవేమో సబ్జా గింజలా అనిపించేవన్నమాట. బట్ ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే చూడండి, కట్ చేస్తే ఎంత పల్పు ఉందో అండ్ పింక్ కలర్ అనమాట. తింటే కూడా మంచి సాఫ్ట్ టెక్స్చర్ అండ్ స్వీట్గా ఉంది న్యాచురల్గా. నాకైతే చాలా బాగుందనిపించింది. కొంచెం ఎఫర్ట్స్ పెడితే మనం చక్కగా ఇంట్లోనే మన టెర్రస్ పైనే హ్యాపీగా కావాల్సిన ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ మంచిగా పండించుకోవచ్చు. అండ్ అవి పండిస్తూ ఉంటే, అవి ఎదుగుతూ ఉంటే, వాటి నుంచి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ వస్తూ ఉంటే, అవి మనం కన్జ్యూమ్ చేస్తే ఆ self satisfaction, happiness, stress relief moments అనేవి అసలు ప్రైజ్లెస్ అనిపించింది నాకైతే. అండ్ మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కొంచెం స్పేస్ ఉన్నా కానీ చక్కగా చిన్న చిన్న ఫుడ్ స్టెప్స్తో స్టార్ట్ చేయండి. మీరు కూడా ఇలాంటి బిగ్ స్టెప్స్ని అచీవ్ చేయగలుగుతారు. నేను కూడా ఫ్యూచర్లో చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే ప్రెసెంట్ ఆంటీ దగ్గర నాలెడ్జ్ మాత్రం గెయిన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇది వచ్చేసి తైవాన్ జామకాయ, ఎంత ఉందో చూసారా, గుమ్మడికాయలాగా చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇదైతే కింద వేశారనమాట, మా కాంపౌండ్ వాళ్ళ గేట్ పక్కన వేశారు. చిన్న ప్లాంట్ అయినా మంచిగా వచ్చింది. అండ్ ఆ ఫ్రూట్ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఎటువంటి ఎరువులు, పురుగుల మందు ఇలాంటివి ఏం వాడట్లేదు ఆంటీ, ఆర్గానిక్గా వాటికి ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట. సో ప్రిపేర్ చేసి అదే వేస్తున్నారు, ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్తో ప్రిపేర్ చేసిందే వేస్తున్నారనమాట ఎరువులా కూడా. సో అలా అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని అవుట్ ఆఫ్ స్క్రాచ్ చేస్తున్నారని చెప్పాలి. కానీ చాలా చక్కగా గ్రో చేస్తున్నారు. నాకు మంచి నాలెడ్జ్ గెయిన్ అవుతుంది అనిపిస్తుంది. అండ్ చేతన్ కూడా ఇవన్నీ చూస్తూ, ఇవన్నీ తింటూ, ఎక్స్పీరియన్స్ చేస్తూ పెరుగుతున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మోర్ ఆఫ్ సిటీస్లో బిజీ లైఫ్ స్టైల్స్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలాంటివన్నీ ఎక్స్పీరియన్స్ చేయడం అనేది చాలా రేర్ అని చెప్పాలి. బట్ ఆంటీకి ఉన్న ఇంట్రెస్ట్ వల్ల మేము చాలా నాలెడ్జ్ని, చాలా హెల్దీ ఫుడ్స్ని ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నాం అనమాట. నాకైతే చాలా ఇంట్రెస్ట్ కూడా క్రియేట్ అవుతుంది. చక్కగా ఆంటీ ఈవినింగ్ టైమ్స్ మంచిగా టైం స్పెండ్ చేస్తారు. అదే టైంలో వాటిని గ్రో చేస్తూ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ కూడా హార్వెస్ట్ చేస్తున్నారనమాట. మన కళ్ళ ముందు అలా ఎదగడం చూస్తే చాలా స్ట్రెస్ రిలీఫ్గా కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, మనకు కూడా వర్కౌట్ అవుతుంది అనమాట కొంచెం ఓపికతో చేస్తే. అండ్ ఇక్కడైతే నేను మీషో నుంచి ఒక కాటన్ డ్రెస్ అయితే తీసుకున్నాను అనమాట. రెగ్యులర్ వేర్కి బాగుంటుంది కదా అని. బ్లాక్ కలర్ అయితే నాకు చాలా ఇష్టం. సో బ్లాక్ అయినా రెడ్ అయినా పింక్ అయినా ఇవి వైబ్రెంట్ కలర్స్ కదా, చూడటానికి వేర్ చేయడానికి కూడా బాగుంటాయని తీసుకున్నాను. ఇదైతే 500 రేంజ్ అనమాట. 3 పీస్ సెట్. చున్నీ కూడా చాలా బాగా వచ్చింది. బాటమ్ అండ్ టాప్ వచ్చేసి మనకి సాఫ్ట్ రేయాన్లో వచ్చిందనమాట. చున్నీ మాత్రం కాటన్ మెటీరియల్లో వచ్చింది. రెగ్యులర్ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది, మంచి కంఫర్టబుల్గా ఉంది. కాకపోతే ఏంటంటే ఇది మనం మన సైజ్ కన్నా ఒక సైజ్ ఎక్స్ట్రా ఆర్డర్ చేసుకోవాలి, లేకపోతే ఆ మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా లేవు అనమాట. ఏంటో ఫిట్ సరిగ్గా లేదనిపించింది నాకైతే. అందుకని మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మీరు ఎం అయితే ఎల్ ఆర్డర్ చేసుకోండి, that is best. So దీని డ్రెస్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.